నాకు తెలిసి వారు చాలా సందర్భాల్లో, ఇప్పుడు కాదు, తిరుపతి పవిత్రమైన స్థలంలో కొండల మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆయన. ఏమని? congress congress పార్టీకి కేసీఆర్ని ఎదుర్కొనే సత్తా లేదు, కేసీఆర్ని ఎదుర్కోగలిగే సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. దేశంలో కూడా నాలుగు కాలాల పాటు మళ్ళీ ప్రభుత్వం కొనసాగేది మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి వారు చెప్పినట్టున్నది. వారు నిన్న మొన్న కూడా చెప్పినట్టున్నది. నాకు తెలిసి వా వారి వ్యక్తిగతమైన అంశం. వారు అన్నిసార్లు అనేక సార్లు నా హుజూరాబాద్ గెలుపులో కూడా నాకు తెలిసి వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నది, etela rajender గారు గెలిస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుందని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టున్నది. etela rajender గారికి మాత్రమే గెలిపించమని చెప్పి కోరినట్టున్నది. అంటే గింత గింత చరిత్ర మూడే మూడు మూడున్నర ఏళ్ళుగా మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు, ఎందుకంటే వాళ్ళకు సఫకేట్ అవుతున్నారు. వాళ్ళ నియోజకవర్గంలో కనీసం రోడ్లకు డబ్బులు ఇవ్వకపోతే పోని, సిమెంట్ రోడ్లు వేయకపోతే వేయకపోని, మోరీలు కట్టకపోతే కట్టకపోని, వాళ్ళకు రావాల్సిన ఎమ్మెల్యే హక్కు అయినట్టు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే ఇవ్వకపోని, కనీసం ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్యేకు ఉండే గౌరవం ఏదైతే ఉందో ఆ ఎమ్మెల్యే గౌరవాన్ని కూడా గుంజేసుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గౌరవాన్ని గుంజుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ముఖ్యమంత్రి మీద కసి తీర్చుకోవాలని చెప్పి ఇవాళ సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. పోని మోరీలు కట్టకపోతే కట్టకపోని, వాళ్ళకు రావాల్సిన ఎమ్మెల్యే హక్కు అయినట్టు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే ఇవ్వకపోని, కనీసం ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్యేకు ఉండే గౌరవం ఏదైతే ఉందో ఆ ఎమ్మెల్యే గౌరవాన్ని కూడా గుంజేసుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గౌరవాన్ని గుంజుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ముఖ్యమంత్రి మీద కసి తీర్చుకోవాలని చెప్పి ఇవాళ సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. మరి ఆ కసి తీర్చుకునే వేదిక భారతీయ జనతా పార్టీ అవుతుంది నాకు తెలిసి. రాబోయే కాలంలో ఎవరు ఎమ్మెల్యేలు ఏ పార్టీకి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా తప్పకుండా మాలాంటి వాళ్ళు మేము ముందుంటాం. హుజురాబాద్లో ఏ ఎక్స్పెరిమెంట్ తోటి అయితే భారతీయ జనతా పార్టీని గెలిపించినామో, ఏ వ్యూహం ఏ స్ట్రాటజీ తోటి అయితే మేము గెలిపించుకున్నామో రాబోయే కాలంలో అన్నింటిలో కూడా మేమే ఉంటాం, తప్పకుండా గెలిచేస్తాం. మీరు చూస్తే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, మా స్ట్రాటజీ ఉంటుంది, మా కార్యాచరణ ఉంటుంది. తప్పకుండా ఇప్పటికే రాబోయే కాలంలో ఎవరు ఎమ్మెల్యేలు రిజైన్ చేసి భారతీయ పార్టీలో జై భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో ఎగిరే జెండా భారతీయ భారతీయ జనతా పార్టీ జెండా మాత్రమే. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినా కూడా రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ, ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. నేను చేరికల కమిటీకి కన్వీనర్గా ఉన్నా. ఈ చేరికల కమిటీ యొక్క బాధ్యత బయటికి చెప్పే బాధ్యత కాదు. తప్పకుండా ఎవరెవరు రా రావాలనో, ఎవరెవరు bjp లో జాయిన్ అవుతున్నారో అవన్నీ కూడా ఉన్నాయి. ఇవాళ మంచి రోజులు కాదు ట్వంటీ సెవెంత్ వరకు కాబట్టి ఇవాళ ఉన్నాయి. ట్వంటీ సెవెన్ తర్వాత తప్పకుండా ఇవాళ ఒకటే ఒక పార్టీ, కేసీఆర్ను కొట్టగలిగే పార్టీ, కొట్టి నిలదొక్కునే పార్టీ, ఈ రాష్ట్రం సుభిక్షంగా, ఈ రాష్ట్రం ధర్మంగా కొనసాగాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి భావి భావించి టీఆర్ఎస్ పార్టీలో చాలామంది మాతో టచ్లో ఉన్నారు, congress పార్టీలో కూడా మాతో టచ్లో ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళందరినీ జాయిన్ చేసుకొని రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని ఒక బలోపేతమైనటువంటి శక్తిగా, గెలవగలిగేటువంటి పార్టీగా తీర్చిదిద్దాం. ఈరోజు మొట్టమొదటిసారిగా దేశంలో ఆదివాసీ మహిళను ఆదివాసీ మహిళని అత్యున్నతమైనటువంటి స్థానం రాష్ట్రపతి పీఠం మీద కూర్చోబెట్టి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ఈ గిరిజన సమాజం పట్ల, అణగారిన వర్గాల ప్రజల పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో, ఎంత నిజాయితీ ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.